ఒక్కసారిగా కుంగిపోయిన హైవే రోడ్డు, 24 మంది కన్నుమూత, మిగిలిన వారికి తీవ్ర గాయాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. చైనాలో కొట్టుకుపోయిన ఎక్స్ప్రెస్ హైవే, 24 మంది దుర్మరణం. చైనాలోని ప్రధాన రహదారి కొట్టుకుపోయిన ఘటనలో 24 మంది ప్రాణాలు కోల్పోయారు. గ్వాంగ్డాంగ్ ప్రావిన్స్లోని మొయిజా నగరంలో బుధవారం తెల్లవారుజామున ఈ ఘటన చోటు చేసుకుందని చెప్తున్నారు. చైనాలో లేబర్ డే సందర్భంగా 5 రోజులు సెలవులు బుధవారం నుంచే మొదలయ్యాయి. దీంతో గ్వాంగ్డాంగ్ ఫుజియాన్ ఎక్స్ప్రెస్ హైవే రహదారిపై వాహనాల రద్దీ ఎక్కువగా ఉంది. అయితే భారీ వర్షాల కారణంగా మొయిజా నగరంలోని కొండ ప్రాంతంలో ఉన్న 18 మీటర్ల రహదారి కొట్టుకుపోయింది. అనూహ్య పరిణామంతో 20 వరకు వాహనాలు ఒకసారిగా అందులో పడిపోయాయి. కొన్ని వాహనాల్లో మంటలు చెలరేగి దగ్ధమయ్యాయి. వాటిలో ఉన్న 54 మందిలో 24 మంది చనిపోగా మరో 30 మందికి గాయాలు పాలయ్యారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక్కసారిగా హైవే అయితే కనుక కుంగిపోయి ఈ దారిలో ప్రయాణిస్తున్న కార్లు అయితే కనుక అందులో పడిపోయాయని చెప్తున్నారు. ఈ ఘటనలో 24 మంది దుర్మరణం చెందగా మరో 30 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వరుసగా 5 రోజులు సెలవులు రావడంతో అయితే కనుక వాహనాల రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో కొండ ప్రాంతంలో ఉన్న ఈ రోడ్డు ఒక్కసారిగా కుంగుబాటుకు గురై కొట్టుకుపోయింది వర్షాల కారణంగా.